స్థానిక పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అనంతపురం నగరంలో జిల్లా వ్యాప్తంగా రేపు ఉదయం రైతులకు అండగా వైఎస్ఆర్ పార్టీ అనేటువంటి పేరుతో రైతులకు సమస్యలపైన మేమంతా కూడా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని చెప్పేసి వైసీపీ నాయకులందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో రైతాంగానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అండగా నిలబడినటువంటి ముఖ్యమంత్రి మా నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు పంట పండి ధాన్యం అమ్ముకోవాలంటే ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యాన్ని కొని వారికి ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్నటువంటి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అనేది వైసీపీ నాయకులు మరిచినట్లున్నారు. వైసీపీ నాయకుల్లో ఒక అభద్రతా భావం ఉంది. ఎందుకంటే క్యాడర్ నిలబడ్డంలా. మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ వైసీపీ పార్టీని అంతా ఖాళీ చేస్తున్నారు. అందుకని ఇటువంటి పాలిటిక్స్కు తెరలేపుతున్నారు. నిన్న కూడా స్థానిక సభ్యుల యొక్క మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు. డైవర్ట్ పాలిటిక్స్ ఎవరు చేస్తున్నారు? డైవర్ట్ పార్టీ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకుంటే దాదాపు రెండు వందల పథకాలను ప్రజలకు చేరువ చేసిండేది కూటమి ప్రభుత్వం. ఈ మధ్య అనంతపురంలో వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, రైతులకు అండగా వైఎస్ఆర్ కుటుంబం అంట. ఎవరన్నా నవ్వుతున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ నవ్వుతున్నారు. ఆ కు ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లికి న్యాయం చేయలేకపోతున్నారు, చెల్లికి న్యాయం చేయలేకపోతున్నారు. మళ్ళీ పైగా రైతుల కుటుంబాలకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అండగా ఉంటారంటే ఎవరన్నా నమ్ముతారండి? మీరే చెప్పండి. తన సొంత చిన్నాన్నని చంపినటువంటి వ్యక్తులకు శిక్ష వేయాలని సొంతం చెల్లెలు తిరుగుతున్నా కూడా ముఖ్యమంత్రిగా ఎటు చేయలేకపోయినావు, ప్రతిపక్ష నేతగా కూడా బాధ్యత తీసుకోలేకపోతున్నావు. ఏ విధంగా న్యాయం చేస్తారో ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్పు పైప్ లైన్ అనేది వాళ్ళకి అందిస్తున్నారు. గతంలో ఇదే డ్రిప్పు పరికరాలు ఇవ్వండి మహాప్రభు అంటే మీ జగన్మోహన్ రెడ్డి గారికి.